నువ్వు ఎంఈఓ మంచోడు అంటాడు, మనం చెప్పకుండా ఏం చేయడు అది దాన్ని.
ఫిబ్రవరి 26, ఇంకా నెల ఉందా?
ఈ ఫోటో ఇది పెట్టండి.
ఓకే.
UDAYAGIRI మండలంలో మన మండల విద్యాశాఖ అధికారి 2 గారి చేత వక్త పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ను బయటికి తీసి వాళ్ళను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పాఠశాల స్థాయిలో, తర్వాత కళాశాల స్థాయిలో ఈ వక్త అనేటి పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది స్కూల్ లెవెలు, తర్వాత మండల లెవెలు, తర్వాత జిల్లా స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ వక్త పోటీల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు జన విజ్ఞాన వేదిక బాధ్యులైనటువంటి మన మండల అధ్యక్షులు వారు, అదేవిధంగా మన సీనియర్ అయినటువంటి జన విజ్ఞాన వేదిక రాష్ట్ర బాధ్యులు అందరూ కూడా ఈరోజు మండల కేంద్రం అయినటువంటి మన విద్యా వనరుల కేంద్రంలో జన విజ్ఞాన వేదిక పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక విద్యార్థులకు విద్య, వైద్యం, ఆరోగ్యం, అదేవిధంగా మహిళా సాధికారత, తర్వాత వ్యవసాయం మొదలైనటువంటి అనేక విషయాల్లో మంచి జ్ఞాన సముపార్జన కలిగేటట్టుగా అనేక పోటీలు నిర్వహించి విద్యార్థులు చురుకైన విద్యార్థులుగా తయారు చేయడంలో ప్రముఖ పాత్ర పోషించడంలో చాలా కీలక బాధ్యత వహిస్తూ ఉన్నది. ఈ జన విజ్ఞాన వేదిక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలో విద్యార్థుల యొక్క మంచి వాళ్ళ యొక్క అంతర్గతంగా దాగినటువంటి శక్తులు వెలికి తీయడంలో మంచి ప్రోత్సాహం అందిస్తూ ఉంది. అనేక బహుమతులు ఇవ్వడం, అదేవిధంగా కొన్ని పరీక్షలు నిర్వహించడం, వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, మరియు క్విజ్ పోటీలు, ఇంకా రకరకాలైనటువంటి విద్యార్థులు దాగున్నటువంటి ఆ యొక్క సామర్థ్యాలన్నింటినీ వెలికితీసి మంచి విద్యార్థులుగా ఈ యొక్క ఈ సమాజానికి మంచి పౌరులను అందించడమే బాధ్యతగా తీసుకొని పనిచేయడం చాలా మనం సంతోషదాయకం. జన విజ్ఞాన వేదిక ద్వారా విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు మంచి జ్ఞానాన్ని సముపార్జించుకొని సమాజ శ్రేయస్సుకు పాటుపడాలని తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you.